Varshini అయితే రానే వచ్చేసింది మామ. చూసుకోవచ్చు ఇక్కడ కెమెరామెన్స్ అయితే మీద మీద పడి క్లోజప్లో అయితే తీసుకుంటున్నారు అనమాట. సో మనం అయితే ఆ డోర్ దగ్గరే ఉన్నాం, ఎందుకు మనం ఎందుకు అక్కడికి పోవాలి, వర్షిణి మన దగ్గరికి వస్తుంది కదా. నుంచెల్లే ఉన్నా అనమాట పక్కనే. వావ్, డ్రెస్ మాత్రం అదిరిపోయింది, బ్లూ డ్రెస్. సో ఇంకా కెమెరామెన్స్ అయితే మామూలుగా కాదు, ఇంకా మీద మీద పడి అసలు వీడియోస్ ఫొటోస్ మామూలుగా తీయట్లేరు అసలు. సో ఇంకా లోపలికి అయితే వచ్చేసింది అనమాట.
ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అండి వివో వాళ్ళకి. You know what, నేను వివో ఫోన్ యాక్చువల్గా ట్రై చేశాను, చాలా చాలా బాగుంటుంది. Compare to, I don't want compare, but in terms of camera quality, basically మీకు అందరు తెలుసు, గర్ల్స్ అందరూ కెమెరా ఫోన్స్ మీరు ఎక్కువ వాడతారు కాబట్టి. And trust me, Vivo is a very good phone. I think I gifted this to my assistant as well. Did I gifted you know? Okay, so I gifted him Vivo phone also. This some connection. And కొత్త స్టోర్ కూడా లాంచ్ చేశారు ఇక్కడ మా వనస్థలిపురంలో దగ్గరలో ఉన్న వాళ్ళందరికీ. ఈ రోజే ఓపెన్ అయింది కాబట్టి. అండ్ ఆల్సో చాలా మంది వచ్చి వివో ఫోన్ కొనుక్కున్నారు. ఇంకా ఇంకా మీరందరూ కూడా వచ్చి వనస్థలిపురం మీకు దగ్గరే కాబట్టి వచ్చి ఇంకా ఫోన్స్ ఇంకా కొనుక్కోవాలి. I think you have to explore. ఎంతసేపు ఆ ఫోన్ ఈ ఫోన్ కాదు, I want you guys to try Vivo.
Hello మామ, welcome back to our channel. మామ ఈరోజు నేనైతే వనస్థలిపురంకి అయితే వచ్చేసిన. సో ఎందుకంటారా, సో ఇక్కడ కనిపిస్తున్న వివో స్టోర్ అయితే కొత్తగా ఓపెన్ అయితే అవుతుందన్నమాట. సో దీన్ని ఓపెన్ చేయడానికి మన Anchor Varshini అయితే రాబోతుంది. సో ఇంకా రాలేదు. సో వచ్చేలోపే ఈ స్టోర్ ఇన్ఛార్జెస్ కానీ ఓనర్స్ కానీ వీళ్ళైతే బయట అయితే ఓపెనింగ్ అయితే చేస్తున్నారనమాట. సో వర్షిణి వచ్చిన తర్వాత లోపల కేక్ కటింగ్స్ ఇంకా లోపల షూట్ కూడా జరుగుతుందంట. సో స్టిల్ వెయిటింగ్ అనమాట మనం వర్షిణి కోసం అయితే. సో ఇంకా అరేంజ్మెంట్ చూసుకోవచ్చు, ఇక్కడ అద్దరిపోయింది. సో లైవ్లో సాంగ్స్ పాడే వాళ్ళని పిలిపించారు, డీజే పెట్టారు, బ్యాండ్ పెట్టారు, ఇంకా మామూలుగా లేదు అరేంజ్మెంట్స్ అయితే అద్దరిపోయింది. సో లోపలికి వచ్చేస్తే ఇక్కడ వివో బ్రాండ్స్ చూసుకోవచ్చు, అద్దరిపోయినాయి అనమాట. కొత్త కొత్త బ్రాండ్స్ లాంచ్ చేశారనమాట. సో ఇంకా ఈయన ఓనర్ కావచ్చు, మరి ఈ స్టోర్కి ఓనర్ అనుకుంటా, సంథింగ్ చైనా బాబాయ్. సో ఈ చైనా బాబాయ్ ప్లస్ ఇంకా మన ఇక్కడ ఇన్ఛార్జెస్ ఉంటారు కదా మన వాళ్ళు. సో వీళ్ళందరూ కూడా కలిసి అయితే పూజా కార్యక్రమం లోపల కంప్లీట్ చేసుకొని దీపాలు అయితే వెలిగిస్తున్నారు. సో ఇతను కూడా ఓనర్ కావచ్చు మేబీ ఈ స్టోర్కి కానీ, లేదంటే ఇంకా పైన కావచ్చు, మనకు తెలీదు. సో వీళ్ళైతే కంప్లీట్ చేసుకొని ఇంకా ఫోటోకి అయితే స్టిల్ అయితే ఇచ్చేసారనమాట. సో బయట చూసుకోవచ్చు జనాలు అయితే వర్షిణి కోసం అయితే వెయిటింగ్ అనమాట. సో ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వచ్చేసారనమాట ఈ బ్యాండ్ సౌండ్కి. సో మనం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న వర్షిణి అయితే రానే వచ్చేసింది మామ. చూసుకోవచ్చు ఇక్కడ కెమెరామెన్స్ అయితే మీద మీద పడి క్లోజప్లో అయితే తీసుకుంటున్నారు అనమాట. సో మనం అయితే ఆ డోర్ దగ్గరే ఉన్నాం. ఎందుకు మనం ఎందుకు అక్కడికి పోవాలి, వర్షిణి మన దగ్గరికి వస్తుంది కదా, అట్లా ఉంటుంది మరి మనతోని. సో ఇంకా చూసుకోవచ్చు మనం, ఇంకా మనకు వర్షిణి అయితే స్లో మోషన్లో నడుచుకుంటూ లోపలికి అయితే రాబోతుంది. మనమైతే దగ్గర నుంచి అయితే చూసేద్దాం. ఇంకా మీరు కూడా నాతో పాటే చూసేయండి వర్షిణిని ఇంతవరకు ఎవరైతే చూడలేదో. సో నేనైతే ఆ D10లోనే లాస్ట్ చూసింది. సో మళ్ళీ ఇప్పుడే చూస్తున్నా లైవ్లో. సో ఇంకా చూసుకోవచ్చు మనకి. సో ఆ బ్రదరు వర్షిణి కోసం ఒక సాంగ్ డెడికేట్ చేస్తున్నాడు, అందుకే అటు చూస్తుంది అనమాట. So thank you so much అని చెప్పేసి ఒక లవ్ సింబల్ కూడా ఇచ్చేసింది ఇప్పుడే. సో ఇంకా నేనైతే తన దగ్గర నుంచెల్లే ఉన్నాను అనమాట, పక్కనే. వావ్, డ్రెస్ మాత్రం అదిరిపోయింది, బ్లూ డ్రెస్. సో ఇంకా కెమెరామెన్స్ అయితే మామూలుగా కాదు, ఇంకా మీద మీద పడి అసలు వీడియోస్ ఫొటోస్ మామూలుగా తీయట్లేరు అసలు. సో ఇంకా లోపలికి అయితే వచ్చేసింది అనమాట. సో ఇంకా మనం అయితే వెనకాలనే ఫాలో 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 అయిదాం ఇప్పుడు. సో ఇంకా వర్షిని బాడీ గార్డ్స్ చూసుకోవచ్చు, ఇక్కడ నలుగురు ఉన్నారు, తక్కువ లేరు, ఒక్కొక్కరు ఘోరంగా ఉన్నారు వీళ్ళు. సో ఇంకా ఈమెతో కూడా ఆ పూజా సెరమనీలో ఒక క్యాండిల్ అయితే వెలిగించారనమాట. సో వెలిగించిన తర్వాత ఇంకా ఒక ఫ్లవర్ బొకే తీసుకురావడం ఆనవాయితీ కదా ఎవరు వచ్చినా కూడా. సో ఇంకా ఈ చైనా బాబాయ్ అండ్ అలాగే ఇంకా వావ్ it's amazing అని ఏదో ఒకటి మాట్లాడాలి కదా, మాట్లాడుతుంది. సో వీళ్ళైతే ఇంకా బొకే అయిపోయిన తర్వాత కేక్ కటింగ్ అయితే చేస్తున్నారనమాట. సో వివో స్టోర్ దాని ఫోటో పెట్టేసి కేక్ మీద అయితే కట్ చేయించారనమాట. సో ఇంకా వీళ్ళ ఓవర్ యాక్షన్ మనకు తెలిసిపోద్ది కదా, స్పూన్స్తో తినిపించుకోవడం అనమాట ఇది. అదే మనం అనుకో ఫస్ట్ కేక్ కటింగ్ మాత్రమే చాకుతోనే అవుతుంది, మిగతాదంతా మన చేతులే మన కత్తులు అన్నట్టుగా చేసేస్తాం మనం ఇంకా. సో ఇంకా వీళ్ళైతే మొత్తానికి ఇంకా కేక్ కట్ చేసి వీళ్ళు కేక్ తింటూ ఉంటారు అనమాట. మనమేమో ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ ఉండాలన్నమాట. ఏం చేస్తాం, ఇంకేం చేయలేం. ఏ చి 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 ఫాస్ట్ ఫార్వర్డ్ చేసేస్తే ఇక్కడి నుంచి నేను ఇంకా వీళ్ళు కేక్ తింటా ఉంటే మనం వీడియోలు చూసుకుంటూ ఉండాలన్నా దగ్గర నుంచి వెళ్ళి. సో ఇంకా మొత్తానికి అయితే వీళ్ళు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి కేక్స్ తినిపించుకుంటున్నారనమాట. ఇంకా వీళ్ళే ఓపెన్ చేసుకొని వీళ్ళే అమ్ముకొని మనం ఎందుకో ఇంకా. సో ఈ విధంగా అయితే మొత్తానికైతే కేక్ కటింగ్ అయిపోయింది, ఆ కేక్ తినడం కూడా అయిపోతుంది అనమాట మొత్తానికి. Varshini ma'am once, Varshini ma'am hi. ఓ నాకైతే వర్షిణి మ్యామ్ హాయ్ అయితే చెప్పేసింది అనమాట. సో లాస్ట్ టైం తేజ సజ్జా బ్రో హాయ్ చెప్పిండు, అండ్ ఇప్పుడైతే వర్షిణి మ్యామ్ అనమాట. సో ఇంకా వీళ్ళ ప్రోగ్రామ్ అయితే ఈ కేక్ కటింగ్ తినడం అయితే అయిపోయిందనమాట మొత్తానికి. సో ఇంకా మళ్ళీ మనం పిలిచిన మళ్ళీ ఒకసారి కూడా హాయ్ చెప్పింది. సో ఇదంతా కూడా నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేస్తాను ఇంకా. సో ఇట్లా అందరూ పెట్టకండి, వి అంటే వి ఫర్ వర్షిణి అని అయితే ఈమె ఒక కామెడీ పనిచేసింది అనమాట ఇక్కడ. వీళ్ళందరూ కూడా దానికి వా అవును కదా అని చెప్పేసి షాక్ అయితే అవుతున్నారు అనమాట. ఏం చేస్తాం, మన కర్మ ఇట్లాంటివన్నీ చూడాల్సి వస్తుంది.
సో ఇంకా వీళ్ళ ఫోటోషూట్ అయితే అయిపోయిందన్నమాట. సో ఈ ఫోటోషూట్ అయిపోయిన తర్వాత ఒక లక్కీ డ్రా అయితే పెట్టారనమాట. సో ఈ లక్కీ డ్రా ఏంటంటే, సో ఆల్రెడీ ఈ స్టోర్లో మొబైల్స్ కొన్న వాళ్ళ పేర్లు అయితే తీసుకొచ్చి దీంట్లో ఈ బౌల్లో వేసి తిప్పి తిప్పి ఒక ఫోన్ ఒక పేపర్ అయితే ఓపెన్ చేసిందనమాట. సో ఆ చిట్టీలో ఎవరున్నారా అని చదివితే ఒక అమ్మాయి పేరు వచ్చిందనమాట. సో ఆ అమ్మాయి ఎవరా అని చెప్పేసి అందరైతే ఎక్కడా ఎక్కడా అని చెప్పేసి అయితే అనుకుంటారు అనమాట. సో ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు అని చూస్తే ఎవరో కాదు, ఒక చిన్న పాప అనమాట. ఓ my God అని చెప్పేసి అయితే వర్షిని షాక్ అయిపోయింది. సో ఈ పాపే అనమాట. సో వాళ్ళ డాడీ మొబైల్ కొని ఈ చిన్న పాప పేరు అయితే రాశాడనమాట. సో ఇంకా వర్షిని తనని ఎత్తుకొని అయితే ఇంకా వావ్ సో క్యూట్ అని చెప్పేసి అయితే ఇంకా ముద్దుల మీద ముద్దులు అయితే పెట్టేస్తుంది అనమాట. సో అవన్నీ మనం వీడియో అయితే తీసుకోవాలి, అంతకుమించి మనం చేసేది ఏం లేదు కదా. సో ఇంకా ఈ విధంగా అయితే ఒక వచ్చిన వాళ్ళందరికీ కూడా ఒక 3 మెంబర్స్కి అనుకుంటా. సో 3 మెంబర్స్కి అయితే ఇంకా తీసి ఒక్కొక్కరితోని ఫస్ట్ చిట్టి వర్షినితోని, సెకండ్ లక్కీ డ్రా సో వాళ్ళ ఓనర్తోని తీపిచ్చి ఈ విధంగా ఇయర్ బడ్స్ కానీ పవర్ బ్యాంక్స్ కానీ ఈ విధంగా గిఫ్ట్లు అయితే ఇచ్చారనమాట వీళ్ళకి. సో ఇంకా మొత్తానికైతే ఈ విధంగా 3 లక్కీ డ్రా పర్సన్స్కి అయితే ear buds and power bank and అలాగే మొబైల్ పౌచెస్ కానీ ఈ విధంగా అయితే వీళ్ళకైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇంకా సో ఇంకా నెక్స్ట్ అయితే వర్షిని స్పీచ్ అయితే వినండి ఒకసారి ఏం మాట్లాడుతుందో.
First of all congratulations అండి వివో వాళ్ళకి. You know what, నేను వివో ఫోన్ యాక్చువల్గా ట్రై చేశాను, చాలా చాలా బాగుంటుంది. Compare to, I don't want compare, but in terms of camera quality, basically మీకు అందరు తెలుసు, గర్ల్స్ అందరూ కెమెరా కోసమే ఎక్కువ వాడతారు కాబట్టి. And trust me, Vivo is a very good phone. I think I gifted this to my assistant as well. Did I gifted, you know? Okay, so I gifted him Vivo phone also. There's some connection. And కొత్త స్టోర్ కూడా లాంచ్ చేశారు ఇక్కడ మా వనస్థలిపురంలో దగ్గరలో ఉన్న వాళ్ళందరికీ. ఈ రోజే ఓపెన్ అయింది కాబట్టి. అండ్ ఆల్సో చాలా మంది వచ్చి వివో ఫోన్ కొనుక్కున్నారు. ఇంకా మీరందరూ కూడా వచ్చి వనస్థలిపురం మీకు దగ్గరే కాబట్టి వచ్చి ఇంకా ఫోన్స్ ఇంకా కొనుక్కోవాలి. I think you have to explore. ఎంతసేపు ఆ ఫోన్ ఈ ఫోన్ కాదు. I want you guys to try Vivo and congratulations. And also there's also service also at the store, and see you. And coming to the question, నేను యాక్చువల్గా వివో ఫోన్ వాడతాను తెలుసా. అండ్ నేను అందుకే నేను అంత బాగా చెప్పగలిగాను వివో ఫోన్ గురించి, because ఇందాకే చెప్పినట్టు అమ్మాయిలు కెమెరా ఎక్కువ వాడతారు కాబట్టి నేను camera person and I definitely use Vivo.
ఇంకా మనం అయితే ఒకసారి సెల్ఫీ మోడ్ ఆన్ చేసి అయితే వర్షిణి మ్యామ్ని మనం కూడా ఉన్నట్టు తెలియాలి కదా. ఎంతసేపు వాళ్ళనే తీసుకుంటుంటే మరి మనం ఎందుకు ఇంకా మరి మన బ్లాగ్ అని మన ఎట్ట తెలవాలి జనాలకి అని చెప్పి నేనైతే ఒక సెల్ఫీ వీడియో అయితే పెట్టేసా అనమాట. సో ఏం ఒక్కసారి వస్తే మ్యామ్ ఒకసారి చూడమందాం అనుకుంటే రావట్లేదు కదా. వస్తుంది వస్తుంది, ఒకసారి పిలుద్దాం, ఇటు చూస్తో లేదో చూద్దాం. Ma'am hi hi. ఓ మొత్తానికి మనకైతే హాయ్ అయితే చెప్పేసింది వర్షిణి మ్యామ్ అయితే. ఈ బ్రో మాత్రం సాంగ్స్ మామూలుగా పాడట్లేడు, అద్దరు కొట్టేస్తుండు. సేమ్ అసలు నిజంగా ఆల్రెడీ ఉన్న సాంగ్నే విన్నట్టే ఉందన్నమాట లైవ్లో పాడుతున్నా కూడా. సో ఇంకా మనం లోపల ఎంతసేపు ఉంటాం అని చెప్పేసి నేనైతే బయటికి అయితే వచ్చేసాను అనమాట. సో ఇంకా చూసుకోవచ్చు ఇదే వర్షిణి కార్. ఇంకా సో వర్షిణి ఈ కార్లోనే వచ్చింది. సో నేను ఏ ఆడి కారు ఏ బెంజ్ కారు వస్తుంది అనుకున్నా, నార్మల్గా స్విఫ్ట్ కార్ అయితే వచ్చింది. ఏం చేస్తాం, ఎవరు బడ్జెట్ వాళ్ళది కావచ్చు మేబీ. సో ఇంకా ఇదే కార్ అనమాట. సో ప్రోగ్రామ్ అయితే లోపలైతే అంతా అయిపోయింది, ఆమె రౌండ్లు అయితే వేసుకొని వచ్చేసింది మొత్తం కూడా. సో ఇంకా బయటికి రావడమే లేట్ అనమాట. సో ఇంకా ఇదే కారు. సో ఇక్కడ మా బావ వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇక్కడ పక్కనే హాస్పిటల్లో చేస్తాడంట. సో పక్కనే వచ్చి నాకైతే సడన్ సర్ప్రైజ్ ఇచ్చిండనమాట. సో వర్షిణి కార్ ఇదే అని చెప్తున్నాడు. సో ఇంకా వెయిటింగ్ వచ్చి వెళ్ళిపోతే తొందరగా వెళ్ళిపోతాం రా నాయన అంటే ఇంకా రావట్లేదు, ఇంకా చదువుతున్నారు లోపల. సో ఇంకా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాగానే వచ్చేసింది అనమాట బయటికి. సో ఇంకా బెలూన్స్తోనైతే గ్రాండ్ ఓపెనింగ్కి వచ్చినట్టే బయటికి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా తొందర రామ్మ తల్లి వెళ్ళిపోవాలి, ఇంకా మేము ఎంతసేపు అని తీసుకోవాలి వీడియో, ఇంకా స్టోరేజ్లు సరిపోవట్లేదు అని చెప్పి వెయిటింగ్ అనమాట. సో ఇంకేం చేస్తాం, ఇంకా చాలాసేపటి తర్వాత మొత్తానికైతే బయటకు వచ్చేసింది. సో బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ కెమెరామెన్స్ హడావిడి ఎట్టుంటుందో తెలుసు కదా, మీద మీద పడిపోతారనమాట. సో ఆ కారు ఎక్కి వెళ్ళిపోయేదాకా రచ్చ రచ్చ జరుగుతుంది అక్కడ. సో ఇంకా మొత్తానికైతే కార్ అయితే ఎక్కేసింది. అన్న డ్రైవర్ అన్న తొందర తొందర తీసే అన్న, నువ్వు జనాలు ఇక్కడ కొట్టుకొని చస్తారు అని చెప్పి పక్కన ట్రాఫిక్ పోలీస్ అయితే గట్టిగా చెప్పిండు. సో కార్ నెంబర్ చూసుకోవచ్చు, ఇదే అనమాట. సో మొత్తానికైతే వెళ్ళిపోయింది గాయస్ ఇది వీడియో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching guys.